చాలా మంది క్రైస్తవ విశ్వాసుల్ని కానీ, క్రైస్తవ సంఘాలను కానీ, లేదంటే క్రైస్తవ సేవకులను కానీ అడ్డు పెడుతున్నటువంటి చాలా మంది ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. ఉగ్రవాద సంస్థలు ఎందుకనంటే క్రీస్తు సువార్తకి విరోధంగా నిలబడ్డ ప్రతి వాడును ఉగ్రవాదితో సమానం. ఎందుకంటే వాడు ఇండైరెక్ట్ గా ఏం చేస్తున్నాడో తెలుసా? మనుషుల్ని బ్రతకనివ్వకుండా చంపించడానికి వాడు ప్రయత్నిస్తున్నాడు. ఎందుకని? ఒక మందుతో చచ్చిపోవాలని కోరుకుంటున్నాడు వాడు, ఒక మత్తు మందుతో చచ్చిపోవాలని కోరుకుంటున్నాడు, ఒక దొంగతనంలో చచ్చిపోవాలని కోరుకుంటున్నాడు, ఒక గంజాయితోటి, ఒక తాగుడు వ్యసనాలతో, ఒక జూదంతో, ఒక వ్యభిచారంతో, వీటితో, ఒక అసూయతో, స్వార్థంతో చచ్చిపోవాలని కోరుకున్నాడు. సమాజం ఎలాంటి స్లో పాయిజన్తో చచ్చిపోవాలని కోరుకున్నాడు కనుక బాగుపడ్డానికి వాడు ఇష్టపడడం లేదు. సువార్త ఏం చెప్తుంది? తాగరని చెప్తుందా? తాగుడు మానేయమని చెప్తుంది, వ్యభిచారం మానేయమంటది, దొంగతనం మానేయమంటది, అసూయ స్వార్థం మానేయమంటది, కక్షలు మానేయమంటది, సహోదరుని ప్రేమించమంటది, పవిత్రతను కొనసాగించమంటది, పొరుగు వాడిని నిన్ను వలే చూసుకోమని చెప్తుంటది. ఇన్ని విషయాలన్నింటినీ కూడా సమాజానికి మంచిది. ఆ మంచిదైన మాటలు సమాజానికి నచ్చవు గనక దానికి వ్యతిరేకంగా నిలబడ్డ ప్రతివాడు ఉగ్రవాదే. అలా ఉన్న ఉగ్రవాదులు అన్ని సంస్థలకి క్రీస్తు తరపున thanks. ఎందుకు అని అడిగితే, క్రీస్తు యొక్క మాటలు ఇలాగ పౌరుషంగా రోషంగా నిలబడి చెప్తాం అనుకున్న వాడిని చంపుతున్నారు చాలా మంది. అలా చంపడం వల్ల ఏమవుతుందంటే, వాళ్ళ బ్రతుకున్నప్పుడు చెప్పే సువార్త కన్నా వాళ్ళ చావుతో చెప్పే సువార్త కొన్ని లక్షల కోట్ల మందికి చేరిపోతుంది. మన రీసెంట్గా అమెరికాలో charles kirk అనేటువంటి ఒక మంచి సువార్తికుడు ఆయన చెప్పేది ఏంటంటే, ఆయన లైఫ్లో రాసుకున్న కొటేషన్ ఏంటో తెలుసా? క్రీస్తు నన్ను పిలిచింది సత్యము కోసం పోరాడమని. ఆ మాట విన్నప్పుడు నాకు అనిపించిందండి నిజంగాను. సత్యం సత్యం అని చెబుతూ సత్యం తాకట్టేసి దౌర్భాగ్యులు ఉన్నారు. సత్యవంతులమే, సత్య సంబంధం అని చెప్పుకుంటూ సత్యాన్ని ఎదుటివాడి చేతుల్లో తాకట్టు పెట్టే వ్యక్తులు ఉన్నారు. అని ఏమన్నాడు తెలుసా? నన్ను పిలిచింది సత్యం గురించి పోరాడమని. ఏం సత్యం ప్రకటించావంటే అమెరికాకి చెప్పిన వార్నింగ్ ఏంటో తెలుసా ఆయన ఇచ్చింది? యూనివర్సిటీస్కి వెళ్ళాడు, స్టూడెంట్స్ అందరూ నిలబడ్డారు. అక్కడ నిలబడుతున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట, ఆయన సభల్లో మాట్లాడే మాట ఒకే ఒకటి, వ్యత్యాసాలు చూపించొద్దు, అందరం సమానమని చెప్తున్నాడు. ఇంకొకటి ఎత్తుకున్న పాయింట్ ఏంటో తెలుసా? ప్రమాదకరమైన పాయింట్ ఎత్తుకున్నాడు అమెరికాలోను. ఆ పాయింట్ ఏంటో తెలుసా? నచ్చలేదు సమాజానికి. ఏంటి? అబార్షన్స్ అనేది చేయించుకోకూడదు, ఇది దేవునికి వ్యతిరేకమైన పని, జాగ్రత్త అని అడిగితే నచ్చలేదండి అమెరికాకి. ఎందుకని అడిగితే అమెరికాకి పర్మిషన్ ఉంది. వాళ్ళ న్యాయస్థానాల్లో న్యాయమూర్తి వాళ్ళకి ఇచ్చినటువంటి తీర్పు ఏంటో తెలుసా? ఎవరైనా స్టూడెంట్స్ కానీ పెద్దవారు కానీ ఎవరైనా అబార్షన్స్ చేసుకున్నప్పుడు హాస్పిటల్స్ అడ్డు పెట్టకూడదు, వాళ్ళు అబార్షన్ చేయమంటే చేసేయడమే. ఇలా ఎంతో మంది విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయి అబార్షన్స్ ఇష్టానుసారంగా చేసుకుంటుంటే ఆ పరిస్థితులు మనకు కొన్ని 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 స్టేట్స్ లో కల్పించారు. అబార్షన్స్ ఏం తప్పేం కాదు, పర్వాలేదు, స్టూడెంట్స్ అప్పుడు ఇలా ఏం చేస్తారు? విచ్చలవిడిగా చెలరేగిపోరు వీళ్ళు. ఇదే పరిస్థితి. వాళ్ళకి నచ్చితే ఉంచుతారు, నచ్చ భారమైన కూడా తీసేసే పరిస్థితి వచ్చి వెళ్ళిపోతున్నారు. దీన్ని నిండు సభలు ఖండించి స్టూడెంట్స్ ముందు మాట్లాడారండి. ఒకడు దూరంగా ఉన్నాడు, ఒకడు వాడు కన్ను ఎత్తిపెట్టి ఏం చేశాడు తెలుసా? సభలో చెబుతూ చెబుతూ ఉండగానే షూట్ చేస్తే ఇక్కడ గుచ్చుకుని ఎంత బ్లడ్ అలాగ రక్తం అలా కారుకుంటూ బయటకు వచ్చేసి చిందేస్తుంది. కుప్పకూలి పడిపోయాడండి. ఆడు అనుకోవచ్చు ఒకవేళ అమ్మయ్య చంపేశాను సాక్ష్యం పోయింది అనుకోవచ్చు. లేదు, నువ్వు చంపింది వ్యక్తినే, కానీ ఆ వ్యక్తిని నడిపించేది ఏంటో తెలుసా? క్రీస్తు మాటల సువార్త. ఆ దాన్ని ఎవడ ఆపగలడు చెప్పండి? అది ప్రవాహం. అది అదే అమెరికాలో టెక్సాస్ లో వచ్చింది. మా దేశానికి ఏది ప్రమాదం రాదు, అన్నిటికన్నా సంపన్నమైన దేశం, అన్నిటికన్నా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తలు కలిగిన దేశం అని చెప్పింది. ఒక ప్రళయాన్ని రప్పించుదాడు దేవుడు. టెక్సాస్ కొట్టుకుపోయింది మొత్తం అంతాను. కొన్ని వేల కోట్ల నష్టం వచ్చింది దానికి. ప్రశ్న అడిగింది ప్రపంచ దేశాలన్నీ, ప్రతి దానికి ఎదురు నిలబడుతున్నాను కదా, వచ్చిన వరదను ఆపన్నాడు. దేనన్నా ఆపగలడని ప్రకృతిని ఆపడం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే ప్రకృతి దేవుని సైన్యం, అది ఆపడానికి కుదరదు. టెక్సాస్ చేతులు తీసింది. ట్రంప్ మౌనమైపోయాడు. అక్కడ ఉన్నటువంటి ప్రతి పరిస్థితి వెక్కిరించినట్లుగా నిలబడ్డదే. వాళ్ళు అనుకున్నారు అదే ప్రవాహం, సువార్త ప్రభావం, దాన్ని ఎవడ ఆపగలడు? ఏది అడ్డొచ్చినా దాన్ని తోసుకుంటూనే వెళ్ళిపోతుంది. దానికి అడ్డొచ్చినటువంటి ఏది ఏ దుర్గము నిలబడదు. దానికి వ్యతిరేకమైన ఆయుధం ఇప్పటి వరకు రూపింపబడలేదు, రూపింపబడదు కూడా. ఒకవేళ రూపింపబడ్డాను అనుకుని ఒకవేళ సాతాను చెప్తే దానికి కూడా పరిస్థితి రాబోతున్న రోజుల్లో అగ్నిగుండంలో పెట్టవలసి వచ్చే పరిస్థితి ఏది లేదు. ఆయన అలా చెబుతున్నటువంటి ఆ పరిస్థితులు కాల్చేశారు. కాల్చిన తర్వాత చెప్తున్నానండి, నిజంగాను ఏదో అనుకుంటున్నారు సువార్థికులు అంటే ఇలా సత్యాన్ని చెబుతున్నటువంటి వ్యక్తిని చంపేయడం అనుకుంటున్నారు తప్ప వీళ్ళు చంపేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఎందుకు నేను thanks చెప్పాను తెలుసా? వాళ్ళు చేసే మంచి పని ఏంటో తెలుసా? మనకన్నా గొప్ప సువార్త చేస్తున్నారు. వాళ్ళు మనకన్నా గొప్ప సువార్త చేస్తున్నారు. మనం తక్కువ మందికే చెబుతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? మన కొరకు ప్రపంచమంతా చెబుతున్నారు మన సహోదరులు. ఎవరో క్రీస్తుకి వ్యతిరేకమైనటువంటి శక్తులు, సంస్థలు ఎవరైతే ఉన్నారో సమాజంలో సువార్తని ఇంకా దూరంగా వెళ్ళిపోవడానికి, ఇంకా స్పీడ్గా స్ప్రెడ్ అవ్వడానికి సహకారులుగా ఉంటున్నారు. చూడండి, ఇలా చనిపోడైనా చంపేశామనుకున్నాడు. ఎలా వెళ్ళారో తెలుసా? వాళ్ళ మరణాల కోట్ల సంఖ్యలో జనాలు పోగవుతున్నారు. charles kirk అనే వ్యక్తి చనిపోయాడు. ఒక దేశ ప్రెసిడెంట్ చనిపోతే ఎలాంటి లాంఛనాలతో తీసుకువెళ్తారో బరియల్ గ్రౌండ్ కి అలా తీసుకువెళ్ళారండి. ఒక praveen pagadaala అన్నయ్య చనిపోయినప్పుడు ఎంత మంది కిక్కిరిసిపోయే జనం సమాజానికి అనుకుని ఉంటారు, ఎవరండి బాబు ఎంతమంది జనం వచ్చేసి, ఎంతమంది జనం అంటే ప్రవీణ్ కుమార్ అనే మాటలు మామూలుగా ఉండవేండి అని చెప్తుంటే ఒక అన్యుడు కూడా కూర్చుని ఆయన మాటలు ఎలాగ ఉంటాయి చూశారు. ఎక్కడేశారు తెలుసా మాటలు? క్రైస్తవ ఛానల్స్ లో వేయలేదు. ఇప్పటికొచ్చి ఏ రిలీజన్ సంబంధించినటువంటి ప్రవచన వాక్యాలు న్యూస్ మీడియాలో గంట ప్రచారాలు జరిగినటువంటి పరిస్థితులు ఏ దాఖలాల్లో కనబడలేదు. ఓన్లీ సువార్త మాత్రమే ఈ న్యూస్ ఉన్నటువంటి సోషల్ మీడియాలో ప్రకటింపబడ్డాయి. గంటల గంటల మెసేజ్లు వేశారు తెలుసా? ప్రవీణ్ కుమార్ అన్ని చనిపోయినటువంటి ఆ పరిస్థితుల్లో ఆయన మాట్లాడిన మాటలు గంట మెసేజ్లు న్యూస్ ఛానల్లో వదిలేరు. గంట మెసేజ్లు తెలుసా? అంటే ఈ దీని మీద ఎంతమంది అన్యులు చూస్తారు చూడండి. ఇప్పుడు అన్యులకి వెళ్ళడానికి అవకాశం ఎవరు ఇచ్చారు? వీళ్ళు ఎంత హెల్ప్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ పరలోకంలో రెస్ట్ తీసుకొని మేము ఉన్నాం కదా అంటున్నారు. ఇలా నిజం ఆలోచించండి ఒకసారి మామూలుగా. వీళ్ళు ఏమంటున్నారు? మీరు వెళ్ళి పరలోకంలో ఉండండి, మీరు రెస్ట్ తీసుకోండి, పరిచర్య భారం మాది అంటున్నారు. ఎవరు? క్రీస్తుకు వ్యతిరేకమైన శక్తులు అందరూ చేసేటువంటి సువార్త భారం భుజాల మీద మోస్తారు. వాళ్ళకి తెలియదు వాళ్ళ భుజాల మీద ఉన్నది సువార్త భారం అని.
క్రీస్తు ఎలాంటి వాడు తెలుసా? దేవుడు ఎలాంటి వాడు తెలుసా? సాతాను వస్తే సాతాను ఏలుతోటే సాతాను కంట్లో పొడిపిస్తాడు. దెయ్యాలు దేవుడికి వ్యతిరేకమైన పనులు చేసి వ్యతిరేకంగా ఉన్నాయి. కానీ దెయ్యాలను కూడా దేవుడు వాడాడు తెలుసా? ఎలా వాడాడు అనుకుంటారు? ఏదో మంత్రాలు చేసుకోవడానికి గట్ట కాదు. ఆయన ప్రవచనం నెరవేర్చబడాలి అని అడిగితే దెయ్యాలు కూడా వెళ్ళగొడతాడు మెస్సీ వచ్చినప్పుడు అన్నాడు. దెయ్యాలు కూడా వెళ్ళగొడతాడని ఆ ప్రవచన వాక్యం నెరవేర్చడానికి పాతాళంలో ఉన్నటువంటి దెయ్యాలను బయటికి తీసుకొచ్చి మనుషుల్లోనికి వెళ్ళి కొన్ని బలహీనతలు రప్పించి క్రీస్తు ద్వారా వదలగొట్టి బాప్తిస్మిచ్చి యోహాన్ లాంటి వాడికి డౌట్ వస్తే వాళ్ళతో చెప్పమని చెప్పాడు. వెళ్ళి ఇదిగో రాబోతున్న వాడు నేనే, దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు, కళ్ళు లేనివాడు కళ్ళు ఇస్తున్నాడు, కాళ్ళు లేనివాడు కాళ్ళు ఇస్తున్నాడు, చనిపోయిన బ్రతికిస్తాడు, ఈ విషయం చెప్పు. ఏంటి అని ప్రవచనాలు చెప్పారు ప్రవక్తలు. ఆ ప్రవచనాలు చెప్పిన ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్పుకిలో ఎవరిని వాడుకున్నాడు తెలుసా దేవుడు? దెయ్యాలను కూడా వాడేశాడు. మరి ఇప్పుడు క్రీస్తుకి వ్యతిరేకమైన శక్తిని వాడేస్తాడు దేవుడు. మనం అనుకుంటాం ఆయన వాడితే వాడక మామూలుగా ఉంటుందని ఏదంటుంటాం కదా, ఈయన వాడితే మామూలుగా ఉండదు, వాళ్ళకే తెలియదు. దేవుడు ఒకవేళ వాడటం మొదలెట్టడానికి వాళ్ళకే తెలియదు. ఇప్పుడు చాలా మంది అనుకుంటున్నారు క్రీస్తుకి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నాను. వెళ్ళడం లేదు. నువ్వు చేసే బైబిల్ తగలబెట్టేస్తాను అనుకో, అయ్యో బైబిల్ ఎందుకు తగలెట్టేస్తున్నావు అని చూస్తున్న అన్యులకి ఇంకా జాలి పుట్టి ఆ బైబిల్ ఏటో అని చదువుతున్నారు తెలుసా. వాళ్ళు ఏం కదపకుండా ఉంటేనే బెటర్. దాన్ని కదపడం వల్ల ప్రమాదం ఇంకా ఎక్కువైపోయే పరిస్థితి వస్తుంది. తేనె పొట్టుని కదపలేనంత వరకు దానిలో మాధుర్యం మనకు తెలియదు. కదిపారనుకోండి, ఈగలు ఎద్దానికి వెళ్తే దాంట్లో ఉన్న తీపేటో అందరికీ తెలుస్తుంది, అబ్బాయి ఎంత బాగుంది అనుకుని. ఇదే పరిస్థితి సేమ్ క్రైస్తవ్యాన్ని అడ్డుకునే పరిస్థితి. అందుకనే ప్రారంభ శతాబ్దం నుంచి ఇదిగో నేను త్వరగా వస్తానన్న మాట చెవుల్లో మారుమోగిపోయినప్పుడు చావుకు ఎదురెళ్ళిపోయారు వాళ్ళందరూ. చావుకు ఎదురెళ్ళిపోయి క్రీస్తు గురించి నిలబడ్డారు. చావైనా బ్రతికైనా క్రీస్తులోనికి అడుగెట్టేటప్పుడు సత్యం కోసం పోరాటంలో ప్రాణాలు పోతాయి, మా జీవితాలు పోయినా ఏది పోయినా పర్వాలేదు, క్రీస్తు గురించి నిలబడడానికి కసిగా నిలబడ్డారండి వాళ్ళు. ఈ మాటలు మనకెందుకు చెబుతున్నాడు తెలుసా? వీళ్ళ త్వరగా వచ్చేస్తానన్న క్రీస్తు యొక్క పరిస్థితుల్లో వీళ్ళు ఎలా నిలబడ్డారో మీరు కూడా ఎలా ఉంటేనే గాని మీ భక్తి జీవితం మీరు కొనసాగించలేరు. తెగింపు, క్రైస్తవ్యం అంటేనే తెగింపు, భక్తి జీవితం అంటేనే తెగింపు. అందుకనే సమర్పణ జీవితం అంటారు. సమర్పణ జీవితం అంటే ప్రభువా నా బ్రతుకు నాది కాదు నీదే, ఏం చేసుకుంటావు నీ ఇష్టం. భక్తులందరూ అదే అన్నారు, నీ ఇష్టం ప్రభువా, బ్రతుకైతే నీకోసం, చావు అయితే లాభం, చావైనా బ్రతుకైనా నీకోసమే. వాళ్ళ చావుకి సరదా పడిపోయి వెళ్ళిపోయారండి వాళ్ళందరూ. క్రీస్తు మనందరినీ ఎందుకు పిలిచాడు? ఆయన త్వరగా వస్తున్నాను సిద్ధపడండి అన్న దానికి ఏదో మనం ఉగ్రత పాలు అయిపోవడానికి పిల్లలేదైనా ఆయన వస్తున్నాడు, మన సిద్ధపడితే నిత్యజీవం తీసుకుపోవడానికి రమ్మన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన రమ్మన్నాడు కనుక మనం సిద్ధపడి ఉండాలి. ఎలా సిద్ధపడాలి? ఇదిగో క్రీస్తు గురించి చావు అయినా బ్రతికైనా వెళ్ళిపోవాలి. నిద్రమత్తులుగా ఉండకూడదు. దేవుని మాటలు వింటున్నప్పుడు దాని గురించి బ్రతకాలనుకునే కసి నీలో ప్రతిరోజు పుడుతూ ఉండాలి. దాని గురించి ఏమేమి వదులుకోవాలి, ఏమేమి కలిగి నేను ఉండాలి, ఆయన వచ్చినప్పుడు ఏ మాటలు చెప్పడానికి సిద్ధపడి ఉండాలి. ఈ విషయాలన్నింటిలో కూలంకషమైన అవగాహన కలిగి దాన్ని గైకొంటూ ఉన్నవాడు ధన్యుడు.